Thank you sir. Pileru నుంచి కూడా బాగా బాగా వచ్చిన జనాలంతా, ఇంకా లోపల ఆఫీసులో ఉన్న వాళ్ళు కూడా దీనికి బయటకు వచ్చి కూర్చొని సపోర్ట్ చేస్తేనే, ఇది జనాలు కనిపిస్తేనే దీని గురించి పై వరకు రిపోర్ట్ పోతుంది. మనం ఏదో ఊరికే కూర్చొని చేస్తా పోతే ఏముంది లేప మామూలుగా చేస్తున్నారు ఏం అనేది కల్పించాలంటే అది ఓన్లీ మనం కూర్చొని అందరం సపోర్ట్ చేస్తే జరుగుతుంది. కాబట్టి అందరూ ప్రతి ఒక్క next Monday peace rally, peace rally కోసం ప్రతి డివిజన్ నుంచి భారీ ఎత్తు పై వరకు పై హైకమాండ్ వరకు పోదు ఈ టాపిక్. మనం ఏదో వస్తున్నాము పోతున్నాము అంటే కాదు, ఇది మనం బాగా మన ఇది ఒకరి కోసం ఈ చైర్మన్ కానీ కన్వీనర్ గారు ఒల్లి గారు కానీ ఆ నాయకన్న కానీ.
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, విద్యుత్ కాంట్రాక్ట్ కార్మికుల ఐక్యత, సమాన పనికి సమాన వేతనం, సమాన పనికి సమాన వేతనం, సమాన పనికి సమాన వేతనం.
వర్ధిల్లాలి. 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 ఇవ్వాలి. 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 రెగ్యులర్ చేయాలి కాంట్రాక్ట్ కార్మికులందరినీ, రెగ్యులర్ చేయాలి కాంట్రాక్ట్ కార్మికులందరినీ. ఇవ్వాలి నలభై ఆరు వేలు బేసిక్ పేనే, ఇవ్వాలి నలభై ఆరు వేలు బేసిక్ పేనే.
నలభై ఆరు వేల జీతాలు వెంటనే. కాంట్రాక్ట్ కార్మికుల ఐక్యత. United Electricity Employees Union, United Electricity Contract Workers Union, C I T U, C I T U. వెంటనే రెగ్యులర్ చేయాలి. తెలంగాణ కొరకులు వెంటనే సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి. అన్లిమిటెడ్ పాలసీ, మెడికల్ పాలసీ ఇవ్వాలి. Unlimited medical policy, retired retired benefit పది లక్షలు. United Contract Workers Union, C I T U. కార్మికుల ఐక్యత జిందాబాద్, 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 జిందాబాద్. కార్మికుల ఐక్యత. ఇన్సూరెన్స్ వెంటనే ఇవ్వాలి. కోటి రూపాయలు వెంట- ఇన్సూరెన్స్ వెంటనే. జీతాల్లో వ్యత్యాసం, జీతాల్లో వ్యత్యాసం వెంటనే. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత జిందాబాద్, జిందాబాద్.